శ్రీ దేవీ భాగవతం తృతీయ స్కందం ఇరవై ఆరవ అధ్యాయం, ఇరవై ఏడవ అధ్యాయం మరియు ఇరవై ఎనిమిది అధ్యాయం. శౌనకాది మహామునులారా, వింటున్నారు కదా, వ్యాసుడు చెప్పిన ఈ దేవీ మహత్యాన్ని జనమేజయుడు శ్రద్ధగా ఆలకించాడు. దేవి యజ్ఞం చెయ్యడం, దేవి ఆలయం కట్టించడం, దేవి మంత్రం జపించడం మొదలైన విశేషాలు అతడి మనసులో స్థిరపడ్డాయి. వాటి వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఆకలింపు చేసుకున్నాడు. శరత్కాలంలో నవరాత్రోత్సవాలు జరిపించమని దేవి సుదర్శనుణ్ణి ఆజ్ఞాపించింది కదా, అవి ఎలా చెయ్యాలి, చేస్తే ఏ ఫలాలు వస్తాయి అనే విశేషాలు తెలుసుకోవాలనిపించింది. వ్యాసుణ్ణి అడిగాడు. చెబుతాను వినమంటూ ఆ కృష్ణ ద్వైపాయనుడు ఆరంభించాడు. దేవి నవరత్ర దేవి నవరాత్రాలు దేవి నవరాత్రాలు జనమేజయ, ప్రజలకు వసంత ఋతువు, శరదృతువు చాలా గడ్డుకాలం. అవి రెండు యమదంష్ట్రల వంటివి. రోగపీడలు వ్యాపించే ఋతువులు, జననాశనమవుతుంది. అందుకని ఆ రెండు ఋతువులలోనూ దేవీ నవరాత్రాలు జరిపితే క్షేమదాయకంగా ఉంటుంది. చైత్రమాసం ప్రారంభ దినాన కానీ ఆశ్వయుజ మాస ప్రారంభ దినాన కానీ నవరాత్రోత్సవాలను ఆరంభించాలి. ముందటి నెల అమావాస్య నాటికి సంభారాలన్నీ సమకూర్చుకోవాలి. అంటే పూజకు కావలసిన వస్తు సామగ్రిని సమకూర్చుకోవాలి. హవిష్యమే అశనంగా ఏకభుక్త వ్రతం చేపట్టాలి. ఎత్తు పల్లాలు లేని సమతలంలో మండపం ఏర్పరచాలి. ఎనిమిది బారల స్తంభధ్వజం స్థాపించాలి. మంటపమంతటా ఎర్ర మట్టితో కలిపిన పేడతో అలకాలి. దాని మధ్యలో సమకోణ భుజంగా నలుచదరపు వేదిక అమర్చాలి. పొడగు పొడవు వెడల్పులు సమంగా చేతి పొడుగున ఉండాలి. ఎత్తు కూడా అంతే, చెయ్యి ఎత్తు ఉండాలి. దాని మీద అలంకృత పీఠం స్థాపించాలి. పందిరి వెయ్యాలి. తోరణాలు కట్టాలి. మంత్రతంత్రవేత్తలైన బ్రాహ్మణులను వేద పండితులను ఆహ్వానించాలి. పాడ్యమనాటి తెల్లవారుజామునే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకుని ఋత్వింకరణం చెయ్యాలి. అర్ఘ్యపాద్యాలు ఇవ్వాలి. నూతన వస్త్రాలు బహుకరించాలి. దేవీ పూజలో పిసినారితనం పనికిరాదు. ఉన్న స్తోమతను దాచుకోకూడదు. అలా అని లేని బడాయికి పోకూడదు. యథాశక్తిగా విత్తం ఖర్చు పెట్టాలి. తొమ్మిది మందితో కానీ, ఐదుగురితో కానీ, లేదా ఒక్కరితో కానీ దేవీ జపం ఆరంభించాలి.
దేవీ జపం జరిపించాలి. ఒకరు దేవీ మంత్ర పారాయణం చేయాలి. శాంత స్వభావులు వేదవేత్తలు అయిన పండితులను ఈ పూజలకు వినియోగించాలి. ఈ పూజలకు నియోగించాలి. వేద మంత్రాలతో స్వస్తి వచనాలతో సింహాసనం వేదిక మీద పెట్టి తెల్లని నూతన వస్త్రం అస్తరణగా వెయ్యాలి. అందులో అమ్మవారిని కూర్చోబెట్టాలి. చతుర్భుజ ముక్తాహార శోభిత దివ్యాంబరధారిణి శంఖ చక్ర గదాధ్యాయుధ సమేత సింహవాదన సింహవాహనాధిష్ఠత అయిన దేవి ప్రతిమను ఆ సింహాసనంలో ఉంచాలి. కొందరు అష్టాదశ భుజాలతో ఒప్పారే మూర్తిని ప్రతిష్ఠిస్తారు. నవాక్షర మంత్రార్చన జరగాలి. కలశ స్థాపన చేయాలి. అందులో పంచపల్లవాలను మామిడి, నేరేడు, వెలగ, మాధీఫలం, బిల్వం పంచపల్లవాలు ఉంచాలి. మంత్రపూరితమైన శుభ్రజలాన్ని నింపాలి. బంగారము, మణులు, రత్నాలు అందులో వెయ్యాలి. మిగతా పూజా ద్రవ్యాలను వేదికపైని కలశానికి దగ్గరగా అందుబాటులో ఉంచుకోవాలి. భాజా భజంత్రీలు ఉంచుకోవాలి. భాజా భజంత్రీలు ఉండాలి. ఇలా ప్రారంభించి తొమ్మిది రోజుల పాటు ఉపవాస దీక్షతో కానీ, నక్తాలతో కానీ, ఏకభుక్తాలతో కానీ నిత్యార్చన జరపాలి. ఇలా భక్తి శ్రద్ధలతో నవరాత్రోత్సవం జరిపితే ఆ దేవి అనుగ్రహించి విశేషంగా వాంఛితార్థాలను ప్రసాదిస్తుంది. రోజు వివిధ పుష్పాలతో అలంకరించాలి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించాలి. నారికేళ, కదలి, నారంగాది ఫలాలను నివేదన చేయాలి. ముగింపు నాడు షడ్రసోపేతంగా సకల ప్రజానీ ప్రజానీకానికి అన్న సంతర్పణ జరపాలి. జనమేజయ, ఇందులో మరొక రహస్యం ఉంది. మాంసభోజనులు కనుక ఈ ఉత్సవాలను కంకణం కట్టు ఉత్సవాలకు కంకణం కట్టుకుంటే అమ్మవారికి మాంసాలను నైవేద్యం పెట్టవచ్చు. ఇందుకోసం జరిగే మహిష అజ వరాహాల సింహింసను ధర్మశాస్త్రాలు హింసగా పరిగణించవు. జంతు బలి అంటారు. దేవతల కోసం జంతువులను బలి చేస్తే అది వాటికి స్వర్గప్రదమవుతుంది. త్రికోణ కుండాన్ని, త్రికోణ స్థండిలాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యము మంత్రపూర్వకంగా హోమాలు చేయాలి. త్రికాల పూజలు జరుపుతూ పరిమళ ద్రవ్యాలతో సుగంధ బంధుర పుష్ప సమూహాలతో అమ్మవారిని ముంచెత్తాలి. సంగీత, సాహిత్య, నృత్యాది కళలను అమ్మవారికి కైంకర్యానికి వినోదంగా వినియోగించాలి. అలా తమ కళలను సార్థకం చేసుకున్న వారి జన్మలు ధన్యమవుతాయి, తరిస్తారు, దేవి అనుగ్రహానికి విశేషంగా పాత్రులు అవుతారు. యజమానుడు ఈ తొమ్మిది రోజుల పాటు కఠోర బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కటిక నేల మీద మాత్రమే పడుకోవాలి. అనారోగ్యాది కారణాలు ఉంటే తప్ప, లేకపోతే చన్నీటి స్నానమే చేయాలి.
కుమారి పూజ. ఇవి కాక నిత్యము కన్య పూజ చేయాలి. శక్తిని బట్టి ఒకరి నుంచి తొమ్మిది మంది వరకు కన్యలను ఆహ్వానించి వస్త్రాలంకారాదులు చేసి విధి విధానంగా మంత్రాలతో పూజించాలి. దీనినే కుమారి పూజ అంటారు. రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు వయసున్న వారే దీనికి కన్యలుగా అర్హులు. ఏడాది పిల్ల పనికిరాదు. రెండేళ్ల పిల్లను కుమారి అంటారు. మూడేళ్ల అమ్మాయిని త్రిమూర్తి అంటారు. నాలుగేళ్ల పిల్లను కళ్యాణి అని, ఐదేళ్ల కన్యను రోహిణి అని, ఆరేళ్ల పిల్లను కాళిక అని, ఏడేళ్ల అమ్మాయిని చండిక అని, ఎనిమిదేళ్ల అమ్మాయిని శాంభవి అని, తొమ్మిదేళ్ల కన్యను దుర్గా అని, పదేళ్ల కన్యను సుభద్ర అని ఈ కుమారి పూజలో వ్యవహరిస్తారు. పది సంవత్సరాలు దాటిన అమ్మాయి ఈ పూజకు అర్హురాలు కాదు. వీలైతే తొమ్మిది మందిని ఒకే వయసు వారిని ఏర్పాటు చేసుకోవచ్చు. వీటికి విశేష ఫలాలున్నాయి. కుమారి పూజ వల్ల దారిద్ర్య దుఃఖాదులు నశిస్తాయి, దీర్ఘాయువు సిద్ధిస్తుంది, శత్రువులను జయిస్తారు. త్రిమూర్తి పూజ వల్ల త్రివర్గ ఫలాలను ఇస్తుంది, ధన ధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది. కళ్యాణి పూజ విద్యాభివృద్ధిని కలిగిస్తుంది, రాజ్యలాభం చేకూరుస్తుంది. కాళికా పూజ శత్రునాశకం, చండికా పూజ ఐశ్వర్యప్రదం, శాంభవి పూజ నృప సమ్మోహకం. అధికారులను లొంగదీసుకోవడానికి ఇది దివ్యౌషధం. దుర్గా పూజ ఉగ్ర పద్ధతిలో అయితే సకల శత్రు వినాశకం, సౌమ్య పద్ధతిలో అయితే స్వర్గ సుఖప్రదం. రోహిణీ పూజ సకల రోగ నివారకం, దీర్ఘ రోగాలు కూడా ఉపశమించి పరిపూర్ణంగా ఆరోగ్యం చేకూరుతుంది. సుభద్రా పూజ వల్ల వాంఛితార్థాలు సిద్ధిస్తాయి. వీరిని అమ్మవారికి ప్రతిరూపాలుగా భావించాలి. శ్రీయుక్త నామ మంత్రాలు మంత్రాలతో కానీ, బీజాక్షర సమాహితమైన నామ మంత్రాలతో కానీ భక్తి శ్రద్ధలతో ఈ కుమాజ కుమారీ పూజ జరపాలి. ఈ తొమ్మిదింటికి తొమ్మిది ప్రత్యేక స్తోత్ర స్తోత్ర శ్లోకాలు ఉన్నాయి. కన్యకలను నూతన వస్త్రాలతో, పుష్పమాలికలతో, పరిమళ ద్రవ్యాలతో, సువర్ణాభరణాలతో అలంకరించి ఈ మంత్ర శ్లోకాలతో అర్చించాలి. కురూపిణులు, కులహీనులు, గాయాలతో కురుపులతో ఉన్నవాళ్ళు, రోగవ్యాధి పీడితలు, వికలాంగినులు, అక్రమ సంజాతలు ఈ పూజకు కన్యలుగా పనికిరారు. రూపవతి, ఆరోగ్యవతి, ఏకవంశ సంజాత, ప్రణవర్జిత మాత్రమే అర్హురాలు. బ్రాహ్మణ కన్యలను పూజిస్తే సర్వకార్యార్థ సిద్ధి కలుగుతుంది. జయార్థులు క్షత్రియ కన్యలను పూజించాలి. లాభార్థులు వైశ్య కన్యలను, శూద్ర కన్యలను పూజించాలి. బ్రాహ్మణ క్షత్రియులు బ్రాహ్మణ బ్రాహ్మణ కన్యలను, వైశ్యులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కన్యలను, శూద్రులు నాలుగు వర్ణాల కన్యలను అర్చించవచ్చును. తొమ్మిది రోజుల పాటు దేవీ పూజలు చేయలేని అశక్తులు ఎవరైనా ఉంటే వారు అష్టమి రోజున విశేషార్చనలు చేస్తే సరిపోతుంది. అది భద్రకాళిక జగన్మాత జన్మించిన రోజు. కోటాను కోట్ల యోగినులతో కలిసి జన్మించిన దక్షాధ్వర ధ్వంసం చేసింది భద్రకాళి. అందుకని అష్టమి పూజ విశేషం. గంధమాల్యాను గంధమాల్యాను లేపనాలతో, ఫల పుష్పోపహారాలతో, హోమాలతో, బ్రాహ్మణ పూజలతో, పాయస నిమిషాది నైవేద్యాలతో జగదంబికను సంతోషపరచాలి. తొమ్మిది రోజుల పాటు ఉపవాసాలు ఉండలేని వారు మూడు రోజులు ఉపవాసం ఉన్నా సరిపోతుంది. సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు అతి ముఖ్యాలు, అతి పవిత్రాలు. నిత్య పూజలు, హోమాలు, కుమారి పూజలు, బ్రాహ్మణ భోజ భోజనాలు వీటితో ఈ వ్రతం సంపూర్ణమవుతుంది. మిగతా వ్రతాలు, దాన ధర్మాలు ఇవి ఏవి దేవీ నవరాత్రి వ్రతంతో సరికావు, సాటిరావు. ధన ధాన్య సుఖ సంతోష ఆయురారోగ్యప్రదమైన వ్రతం ఇదొక్కటే. స్వర్గదాయకం, మోక్షదాయకం. విద్యార్థులు, ధనార్థులు, పుత్రార్థులు ఈ వ్రతాన్ని చేస్తే నిస్సందేహంగా గొప్ప ఫలితాలు పొందుతారు. విద్యార్థికి సర్వ విద్యలు కరతలామలకాలవుతాయి. రాజ్యభ్రష్టుడికి అనాయాసంగా సింహాసనం లభిస్తుంది. పూర్వ జన్మల్లో ఈ వ్రతం చెయ్యని వాళ్ళు ఈ జన్మలో వ్యాధి పీడితులుగా, దరిద్రులుగా, పుత్రహీనులుగా బాధపడుతూ ఉంటారు. గొడ్రాలు కనిపించినా, వితంతువు కనిపించినా గత జన్మలో దేవీ పూజ చెయ్యని మనిషి అని గ్రహించు. ఇహలోకంలోనూ పరలోకంలోనూ దివ్య భోగాలు కావాలని కోరుకునే వారందరూ నవరాత్రి దీక్షతో దేవి వ్రతం చేయాలి. చేయకపోతే ఇహపరాలు రెండింటా కష్టాలు తప్పవు. త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, సకల దేవతలు భక్తి శ్రద్ధలతో చండికాదేవిని అర్చిస్తున్నారంటే మానవ మాతృడు అర్చించకపోతే ఎలాగా? స్వాహ స్వధ అనే దేవీ నామాలతో యజ్ఞ యాగాదులలో హోమాలు చేస్తుంటే దేవతలు, పితృదేవతలు ఎంతగానో సంతోషిస్తారు.
బ్రహ్మదేవుడు లోకాలను సృష్టిస్తున్నాడన్నా, విష్ణుమూర్తి రక్షిస్తున్నాడన్నా, శివుడు కల్పాంతంలో హరిస్తున్నాడన్నా అంతా శాంభవి మహిమ. ఈ సృష్టిలో దేవి అంశలేని పదార్థం లేదు, ప్రాణి లేదు. అటువంటి చండికను నవరాత్ర దీక్షతో అర్చిస్తే మహాపాతకాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. సుఖ సంతోషాలు వర్ధిల్లుతాయి. ఇసుమంతమైన సందేహం లేదు. సుశీలుడి కథ. పూర్వకాలంలో ఒకప్పుడు కోసల దేశంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. సత్యసంధుడు, శాంత స్వభావుడు, దగాలు మోసాలు తెలియనివాడు, దాన దయ ధర్మశీలుడు, అసూయ లేనివాడు. అందరూ ఇతడి గుణగణాలకు మెచ్చి సుశీలుడు అని పిలిచేవారు. గుణాలలో సంపన్నుడే కానీ ధనాలలో నిరుపేద. దానికి తోడు అధిక సంతానం. అడవికి వెళ్ళి కాయలు పళ్ళు ఏరి సాయంత్రాన్ని ఇంటికి తెచ్చేవాడు. అందరూ తలా ఒకటి తిని ఇన్ని మంచినీళ్ళు తాగి పడుకునేవారు. పెద్దమ్మాయికి ఎలాగో కష్టపడి పెళ్లి చేశాడే కానీ అల్లుడు కూతురు తన ఇంట్లోనే ఉంటున్నారు. వీరికి తోడు మనముడు ఒకడు. ఎప్పుడు ఇల్లంతా కేగల్లోమంటూ ఉండేది. మనముడు ఆకలి వేస్తే ఏడిస్తే కోరింది తెచ్చి ఇవ్వలేక ఊరుకోబెట్టలేక సతమతమయ్యేవాడు. ఒక రోజున ఉక్రోషం పట్టలేక పసిబిడ్డన్ని కొట్టి ఏకాంతంలో ఎంతగానో దుఃఖించాడు. ఆ పసివాడులు ఎటో వెళ్ళిపోయాడు, ఆచూకీ లేదు. ఇది ఉండగా ఇలా ఉండగా రెండవ పెళ్ళి రెండవ పిల్ల పెళ్ళికి ఎదిగింది. పదకొండు ఏడుకు వచ్చింది. అది దాటేలోగా పెళ్లి చేయకపోతే కన్యాదాన ఫలం దక్కదని మరొక కొత్త దిగులు పట్టుకుంది వైశ్యుడికి. అతి కష్టంగా ఈసురోమంటూ కాలం గడుస్తోంది. ఒక రోజున వీధి వెంట వెడుతూ ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. అతన్ని చూడగానే ఎందుకో మరి సుశీలుడికి తన గోడు వెళ్ళబోసుకోవాలి అనిపించింది. వెళ్ళి నమస్కరించి అంతా వివరంగా చెప్పుకున్నాడు. మహానుభావా, నాకేమి అత్యాశలు లేవు. కోటాను కోట్ల రూపాయలు నాకు వద్దు. రత్నరాసులు బంగారు కాసులు కోరను. నాకు నా వాళ్లకు ఆకలి బాధ తీరితే చాలు. కనీసం రోజుకు ఒక పూట అయినా ఐదు వేళ్ళు నోటిలోకి వెడితే చాలు. ఇంతకన్నా నేను కోరేది ఏమీ లేదు. ఈ దారిద్ర్యం తీరే ఉపాయం ఏదైనా చెప్పు. మంత్రమో తంత్రమో జపమో తపమో నోమో వ్రతమో ఏదో ఒకటి ఉపదేశించు. శక్తి మేరకు భక్తి శ్రద్ధలతో చేస్తాను. తమరు వేద వేదాంతవేత్తలు, మహాతపస్వులు, మీకు చాలా విద్యలు తెలుసు. దయచేసి ఏదైనా ఒక దారి చూపించండి. ఇదిగో సాష్టాంగపడుతున్నాను. సుశీలుడిలా ప్రార్థి సుశీలుడిలా ప్రార్థించేసరికి ఆ బ్రాహ్మణుడికి దయ కలిగింది. దేవి నవరాత్ర వ్రతం చేయమని ఉపదేశించాడు.
పూజన భోజన హవన పాయ పారాయణాలతో శ్రద్ధగా చేయమన్నాడు. వేద పండితులను పిలవమన్నాడు. ఇంతకు మించిన వ్రతం భూగోళంలో లేదు. నీ దారిద్ర్యం తీరుతుంది. ఇది జ్ఞాన సుఖ మోక్షప్రదమైన ఉత్తమ వ్రతం. తేలికగా చేయవచ్చు. శత్రునాశకము మిత్రవర్ధకమును. రాజ్యభ్రష్టుడైన అడవులకు వచ్చిన రాముడు సీతను రావణాసురుడు అపహరించుకుపోగా ప్రస్రవణాద్రిపై విరహ వేదనతో వర్ష ఋతువును గడిపి శరదృతువు రాగానే ఈ నారా నవరాత్ర వ్రతాన్ని శ్రద్ధగా చేశాడు. దాని ఫలితంగా సీతమ్మ జాడ తెలిసింది. సేతువు నిర్మించాడు. రావణ కుంభకర్ణులను సంహరించి మళ్ళీ సీతాదేవిని అయోధ్య సామ్రాజ్యాన్ని పొందగలిగాడు. ఇంత శక్తి, దివ్యశక్తి కలిగినది ఈ వ్రతం. కాబట్టి వణిగర్వ వణిగ్వర వణిగ్వర నువ్వు కూడా చెయ్యి, నువ్వు నీ కుటుంబము సుఖ సంతోషాలను పొందుతారు అని వ్రత మహత్యాన్ని క్లుప్తంగా చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. అయితే మహానుభావ, మీరే నా గురువులు, అంబికా దివ్య మంత్రం ఉపదేశించండి, నా శక్తి మేరకు నవరాత్రోత్సవాలు చేస్తాను అని సుశీలుడు ప్రాధేయపడ్డాడు. బ్రాహ్మణుడు ఉపదేశించిన మాయా బీజాఖ్యమైన దివ్య మంత్రాన్ని స్వీకరించి తదేక దీక్షతో జపిస్తూ శక్తి వంచన లేకుండా యథావిధిగా నవరాత్ర వ్రతం చేశాడు సుశీలుడు. క్రమం తప్పకుండా ఏటేటా చేస్తున్నాడు. తొమ్మిదవ సంవత్సరం నవరాత్రులు జరుపుతుండగా మహాష్టమి నాటి అర్ధరాత్రి జగదీశ్వరి ఆ సుశీలుడికి స్వప్నంలో సాక్షాత్కరించింది. అనేక వరాలను ప్రసాదించి కృతకృత్యుని చేసింది.